అందరికీ నమస్కారములు. ఫస్ట్, పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. సూర్యుని మొహాన్ని నీళ్లు చల్లినట్లు అప్పుడు నీళ్లు చల్లకూడదు. రెండవది, నిద్ర లేవగానే ఆ దుప్పటిని విదిలించి మడవాలి. లేకుండా దారిద్ర దేవత ఆశ్రయంగా అక్కడ కూర్చుంటుంది. మూడవది, ఇంటి ముందు ముగ్గు లేకుండా, నుదుట బొట్టు లేకుండా పూజ చేయకూడదు. అలాగే జుట్టు విరబోసుకొని కూడా పూజ చేయకూడదు. నాలుగవది, మాసిన బట్టలు ఉతకగానే స్నానం చేయాలి. బట్టలు జాడించిన నీళ్ళని కాళ్ళపైన పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠదేవికి ప్రవేశం దొరుకుతుంది. ఐదవది, ఇల్లు ఊడ్చిన చీపురు అసలు నిల్చోబెట్టకూడదు. ఆరవది, వంటగదిలో వాడిన మసి బట్టలను సాయంత్రం 6 దాటాక ఉతకకూడదు. ఏడవది, సంధ్యాకాలంలో నిద్రపోకూడదు, గొడవలు పడకూడదు. ఆ సమయంలో దోషకాలం, దానపూజం మంచి ఫలితం ఇస్తుంది. ఎనిమిదవది, పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు. లోహమైతే ఎత్తు తక్కువగా ఎక్కువ ఉండాలి. తొమ్మిదవది, వెళ్ళిన ప్రతి దేవాలయం నుండి విగ్రహాలు తెచ్చుకొని ఇంటి నిండా పెట్టకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. 10వది, పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. 11వది, ఒక్క కుంది దీపం పెట్టేవాళ్ళు 3 వత్తులు వెయ్యాలి. 2 అంతకన్నా ఎక్కువగా పెట్టేవారు 2 వత్తులు వేస్తే సరిపోతుంది. 12వది, రోజువారీ దీపారాధనకు మీరే వాడే నూనె మీ శక్తి కొద్దీ ఏదైనా పర్వాలేదు. కానీ వ్రతం, నోము, దీక్ష పరిహారాలు సమయంలో దీపారాధన నూనె అని మార్కెట్లో దొరికేవి తెచ్చుకోకండి. నువ్వుల నూనె, ఆవు నూనె సోమత లేకపోతే ఆముదం తెచ్చుకోండి, కొబ్బరి నూనె తెచ్చుకోండి, కానీ కల్తీ నూనె వాడకండి. 13వది, పూజలో పెట్టిన నైవేద్యం ఎట్టి పరిస్థితుల్లోనూ పాడేయకూడదు, తప్పకుండా తినాలి. 14వది, సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు.
అవి శని స్థానాలు మీ వెంట కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. 15ది, పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిరపపొడి ఎవరికి ఇవ్వకండి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం ఇవ్వకండి. ఎందుకంటే అవి లక్ష్మీ స్థానాలు. 16వది, శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసం ఇంటికి తెచ్చుకోకూడదు. మీరు తినే అలవాటు ఉంటే గుడ్లు ముందు రోజు తెచ్చుకోండి. 17వది, జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. 18వ, శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకొని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులు, ఇనుము వస్తువులు, నల్లటి నీల వస్త్రములు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. 19, ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజ గది ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. 20వది, సాయంత్రం 6 దాటాక చెట్ల నుండి పూలు పోయకూడదు. ఎందుకంటే మొక్కలు ఆ సమయంలో విశ్రాంతి తీసుకుంటాయి. 21, ఇంటి ముందు తమలపాకు చెట్టు ఉంచకండి. తోట ఉంటే తోటలోనే ఉంచండి. తమలపాకు గౌరమ్మ తల్లితో సమానం. మేలుగాలి తలగకూడదు. 22, ఇంటి ముందు భాగంలో అరటి చెట్టు ఉంచకూడదు. 23, తులసి చెట్టు ఆకులు గోళ్ళతో గిల్లకూడదు. ఆడవారు అస్సలు పోయకూడదు. పొద్దు పోయాక నీరు పోయకూడదు. ఒక్క చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడిగా భావించాలి. 24, దేవాలయంలో పూజించే విధంగా కానీ గుడిలో కానీ ప్లూటు ఉన్న కృష్ణుడు ఉండాలి. గృహంలో ప్లూటు ఉన్నట్లయితే కృష్ణుడి విగ్రహం ఉంచుకోకూడదు. ఆవుతో ఉన్న కృష్ణుడి విగ్రహం ఉంటే మంచిది.
25. ఇంటికి వచ్చిన సుమంగళికి తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టి పంపాలి. 26. రాత్రిపూట గాజులు తాళి పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టులో దేవతలు విగ్రహాలు వేసుకోకూడదు. పిన్నిసులు వేయకూడదు. దేవునికి వాడిన పసుపు మంగళసూత్రానికి పెట్టాలి. 27. అపశకునాలు మాట్లాడకూడదు. తదస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారు. 28వది. వారానికి ఒకసారి నా ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేయాలి. డబ్బు నగలు పెట్టి బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే డబ్బు అసలు నిలవదు. 29. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే ఇంట్లో ధనధాన్యాలతో లోటు లేకుండా ఉంటుంది. 30. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. 31. స్నానం చేసిన తడుచుకున్న టవల్ను ఇంటి తలుపుపై వేయకూడదు. ఇలా చేస్తే దరిద్రం. 32. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారి అయినా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. 33. ఉదయం లేవగానే ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు. 34. భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టకూడదు. 35. స్నానం చేసిన విడిచిన బట్టలను మళ్ళీ వేసుకోకూడదు. 36. మంగళవారం, శుక్రవారం గోర్లు కత్తిరించుకోకూడదు. 37. వెండి వస్తువులు బహుమతులుగా ఇవ్వకూడదు. 38. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంటికి గుమ్మం నుండి ఇంట్లోకి వస్తుంది. ఆ సమయంలో ఇంటి ముందు చెప్పులు ఉంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అందుకే గుమ్మానికి ఎదురుగా అసలు చెప్పులు ఉండకూడదు.
39. ఎవరికైనా అప్పులు ఇచ్చిన డబ్బు కానీ ఏ రోజు ఆ రోజు వ్యాపారంలో వచ్చే ధనం కానీ వేరే కానీ డబ్బులు దాచి బీరువాలో పెట్టకూడదు. ముందు ఉప్పు డబ్బాలో పెట్టిన తర్వాత బీరువాలో పెట్టాలి. 40. జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. ఇలా చేస్తే ధనం ఇంట్లో నిలుస్తుంది. 41. రాహుకాలంలో స్నానం భోజనం చేయకూడదు. అమావాస్య నాడు తలకు నూనె పెట్టకూడదు. అలాగే అమావాస్య రోజున తప్పనిసరిగా తలస్నానం చేయాలి. 42. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే పెట్టాలి. 43. శుక్రవారం స్త్రీలు తలస్నానం చేయకూడదు. 44. ఆడపిల్లలు పుట్టింటి నుండి పొరపాటుగా కూడా ఏ వస్తువులను తీసుకెళ్ళకూడదు. చూద్దాం. 45. చింతకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి పుట్టింటి నుంచి తీసుకురాకూడదు. ఇలా తీసుకురావడం వల్ల పుట్టినరోజు నుండి లక్ష్మీదేవిని మనం మన ఇంటికి తీసుకువచ్చినట్లు అని భావిస్తారు. త్వరగా పుట్టింటి సంపద తగ్గిపోతుంది. 46. నల్ల బట్టలు, నూనె, అద్దం వంటి వస్తువులను పుట్టింటి నుంచి అస్సలు పట్టుకెళ్ళకూడదు. 47. ఇల్లు ఊడ్చి చీపురు లక్ష్మీదేవితో సమానం కాబట్టి చీపురును తీసుకెళ్లడం వల్ల పుట్టింటి వారు పేదరికంలో పడతారు అనే విషయాల్ని గమనించాలి. 48. నూనె పుట్టింటి నుంచి తీసుకురావడం వల్ల అత్తింటి వాళ్ళకి అరిష్టం. ఉప్పు తెచ్చుకోకండి, పుట్టింటి వాళ్ళకి అరిష్టం. 49. అలాగే అగ్గిపెట్టె కూడా పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదు. 50. కత్తిపీటలు, కత్తెరలు, సూదులు వంటివి పుట్టింటి నుంచి తీసుకెళ్ళకూడదు. ఇలా చేయడం వల్ల ఇరువురు కుటుంబాల మధ్య మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.